హరహర మహాదేవ శంభో శంకర నమశివాయ. మార్చి 24 సోమవారం 2025 రాశి ఫలాలు ఒకసారి చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఎలాంటి పరిహారాలు చేస్తే బాగుంటుంది అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయండి, చివరి వరకు చూడండి. ముందుగా మేషరాశి విషయానికి వస్తే జీవితాన్ని సంపూర్ణంగా అనుభవించడానికి బయటకు వచ్చిన మీకోసం సంతోషం, ఆనందం ఈరోజు ఉంటాయి. ఈరోజు మీ తోబుట్టువులు మిమ్మల్ని ఆర్థిక సహాయం అనేది అడుగుతారు. మీరు వారికి సహాయం చేస్తే ఇది మీకు మరింత ఆర్థిక సమస్యలకు కారణమయ్యే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ తొందరగా మీరు బయటపడతారు. ఇంటి పని చాలా అలసటను కలిగిస్తుంది. అదే మానసిక ఒత్తిడికి ప్రధాన కారణమవుతుంది. ఆకస్మాత్తుగా జరిగే రొమాంటిక్ ఎన్కౌంటర్ మిమ్మల్ని అయోమయానికి గురిచేస్తుంది. కొత్తగా ఉమ్మడి వెంచర్లు, భాగస్వామ్య వ్యాపార పత్రాలపై సంతకాలకు దూరంగా ఉండండి. చిన్నప్పుడు మీరు చేసిన పనులు ఈరోజు మళ్ళీ తిరిగి చేయడానికి ప్రయత్నిస్తారు. మీ జీవిత భాగస్వామి ఈరోజు నిజంగా మంచి మూడ్లో ఉంటారు. మీకు ఒక చక్కని సర్ప్రైజ్ అయితే తప్పదనిపిస్తోంది. ఈరోజు మీకు అదృష్ట సంఖ్య 8, అదృష్ట రంగు నలుపు కానీ నీలం రంగు కానీ వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం బంగారు లేదా కాంస్య పథకాలకు సంబంధించి ఏదైనా బంగారుది కాంస్య ముక్కలు ఏవైనా కూడా గురు యంత్రాన్ని స్థాపించండి. ఇలా చేయడం వల్ల ఆనందకరమైన కుటుంబ జీవితం ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం బాగా ఉంది. సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకి కొంచెం పర్వాలేదు. కుటుంబం, ఉద్యోగ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే మీ సమస్యల పట్ల విసిరే చిరునవ్వు మీకున్న అన్ని సమస్యలకు చక్కని విరుగుడు అవుతుంది. సో ఈరోజు దూరంగా మద్యానికి వీటికి దూరంగా ఉండండి. లేదంటే మీ వస్తువులు ఆ మత్తులో కోల్పోయే అవకాశం ఉంటుంది. మీ కుటుంబ సభ్యుల అవసరాలకు తీర్చడమే ఇవాల్టి మీ ప్రాధాన్యత. మీ స్వీట్ హార్ట్ ఒక లివింగ్ ఏంజల్ మాదిరిగా ఈరోజు మిమ్మల్ని మురిపిస్తుంది. ఒక అద్భుతమైన క్షణాలను అలా ఆస్వాదించండి. ఎంత పని ఒత్తిడి ఉన్నప్పటికీ మీరు ఆఫీసుల్లో ఉత్సాహంగా పనిచేస్తారు. నిర్దేశించిన సమయం కంటే ముందే మీరు మీ యొక్క పనులను పూర్తి చేస్తారు. మీ కొరకు మీరు సమయాన్ని కేటాయించుకోవడం మంచిదే. కానీ మీరు కుటుంబం యొక్క ప్రాముఖ్యతను కూడా దృష్టిలో ఉంచుకొని వీలైనంత సమయాన్ని వారితో గడపండి. ఈ రోజు మీ జీవిత భాగస్వామి చేసే అమాయకపు పనులు మీ రోజును అద్భుతంగా మారుస్తాయి. ఈ రోజు మీకు అదృష్ట సంఖ్య 8, అదృష్ట రంగు నలుపు గాని నీలం గాని వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం ఆర్థిక స్థితిని మెరుగుపరచుకోవడానికి ఒక తెల్లని దారాన్ని ఏకముఖి రుద్రాక్షను దాంట్లో వేసుకుని ధరించండి. అంత మంచి జరుగుతుంది. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. సంపద, కుటుంబ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక మిథున రాశి విషయానికి వస్తే పసిపిల్లలతో ఆడుకోవడం మీకు అద్భుతమైన ఒక వైద్యం లాగా ఉంటుంది. మీ కోపాన్ని తగ్గించుకుని అందరితో మంచిగా ఉండండి, లేదంటే మీ యొక్క ఉద్యోగం పోయే ప్రమాదం ఉంటుంది. ఇది మీ యొక్క ఆర్థిక స్థితిపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. ఒకవేళ పార్టీ పెట్టుకుందామని ప్లాన్ చేసుకుంటే మీ సన్నిహిత స్నేహితులను ఆహ్వానించండి. అక్కడ మిమ్మల్ని ఉత్సాహపరిచే వాళ్ళు చాలామంది ఉంటారు. మీరు ప్రేమించిన వ్యక్తి మీ కొరకు ఈరోజు ఆలోచన విధానం ద్వేషాన్ని పెంచే అవకాశం ఉంటుంది. ఇది చాలా మంచి రోజు మీకు. కానీ పనిలో ఈరోజు అత్యుత్తమంగా వినియోగించుకోండి. ఈ రోజు మీకు బాగుంటుంది. ఇతరులతో కలిసి మీరు మంచి సమయాన్ని గడుపుతారు. ఈ రోజు మీరు ఎదుర్కొనే పలు క్లిష్ట పరిస్థితుల్లో మీకు సహాయపడేందుకు మీ జీవిత భాగస్వామి పెద్దగా ఆసక్తి చూపకపోవచ్చు. ఈ రోజు మీకు అదృష్ట సంఖ్య 6, అదృష్ట రంగు పారదర్శక లేదా చంద్రికా రంగు వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం మీ సోదరిని గౌరవించడం, ప్రేమించడం ద్వారా ప్రేమ జీవితం మెరుగుపడుతుంది. ఈరోజు కుటుంబం చాలా అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యం, ఉద్యోగం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే మీ జీవితాన్ని అనంత జీవన మాధుర్యం, వైభవం అంతటిని అనుభవించడానికి సంసిద్ధం కాండి. ఆందోళన లేకుండా ఉండటమే ఈ దిశగా వేసే మొదటి అడుగు అవుతుంది. ఈరోజు మీ యొక్క ఆర్థిక పరిస్థితి దృఢంగా ఉంటుంది. అయినప్పటికీ మీరు మీ అతి ఖర్చులు లేదంటే అనవసర ఖర్చులపై శ్రద్ధ ఉంటారు. అవసరమైతే మీ స్నేహితులు ఆదుకుంటారు. ఆకాశం మరింత ప్రకాశవంతంగా, పూలు మరింత రంగులమయంగా, మీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కటి మరింత మెరుస్తూ కనిపిస్తాయి. ఎందుకంటే మీ ప్రేమలో మునిగిపోయారు కనుక. మెరుగైన ఉద్యోగ ప్రయత్నాల కోసం చేసే ప్రయాణాలు ఇప్పుడు మీకు అనుకూలంగా ఉంటాయి. మీరు మీ గురించి చెప్పాల్సింది ఏదైనా ఉంటే ఇంటర్వ్యూలో నిగ్రహంగా ఉండండి. చిన్నప్పుడు మీరు చేసిన పనులు ఈరోజు మళ్ళీ తిరిగి చేయడానికి ప్రయత్నిస్తారు. మీ వైవాహిక జీవితంలో ఈరోజు మీకు అందమైన రోజు అవుతుంది. మీ జీవిత భాగస్వామితో అందమైన సాయంత్రాన్ని ప్లాన్ చేసుకోండి. మీకు అదృష్ట సంఖ్య 9, అదృష్ట రంగు ఎరుపు కానీ పసను రంగు కానీ వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి పాలు, బియ్యంతో కడిగిన ఒక రాగి లేదా వెండి వస్తువును నేలలో పాతిపెట్టి ఇంటికి వెలుపల ఆ పాలు, బియ్యాన్ని పోయండి. అంత మంచి జరుగుతుంది. ఈ రోజు మీకు కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి సంపద పరంగా చాలా అద్భుతంగా ఉంది. ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక సింహరాశి విషయానికి వస్తే మీ సాయంత్రంను పిల్లలు ఉత్తేజం చేస్తారు. మీరు రోజువారీ అలసటను అలాగే శ్రమను పోగొట్టుకోవడానికి చక్కని డిన్నర్ని ప్లాన్ చేయండి. వారితో గడిపిన సమయం మీ శరీరానికి నూతన శక్తినిస్తుంది. ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల మీరు ముఖ్యమైన కొనుగోలు చేయడానికి వీలు కల్పిస్తుంది. మీ మనసులో ఒత్తిడి కనుక ఉంటే దానిని మీ బంధువులకో లేదా సన్నిహిత మిత్రులకో చెప్పేయండి. అది మీ మనసులోని భారాన్ని తొలగిస్తుంది. మీ ప్రియమైన వ్యక్తి అంగీకారం అడుగుతారు. అలాగే ఆ కమిట్మెంటు, వాగ్దానం నిలబెట్టుకోవడం చాలా కష్టం, చేయకండి. ఈరోజు మీ లక్ష్యాలు, ధ్యేయాలు మీరు సాధారణంగా పెట్టుకునే కంటే ఎక్కువగా సెట్ చేసుకునే ఉద్దేశంలోనే ఉంటారు. మీరు అనుకున్నట్టుగా ఫలితాలు రాలేదని నిరాశకు చెందకండి. ఈ రాశికి చెందిన వాళ్ళు ఈరోజు ఖాళీ సమయంలో కొన్ని సృజనాత్మక పనులకు శ్రీకారం చుడతారు. ఈరోజు మీరు రొమాంటిక్ రోజు. మంచి ఆహారం, పరిమళాలు, ఆనందాలు, మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు చక్కని సమయాన్ని గడుపుతారు. ఈరోజు మీకు అదృష్ట సంఖ్య 8, అదృష్ట రంగు నలుపు కానీ నీలం రంగు కానీ వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం పసుపు బట్టల్లో ఏదైనా పూర్వీకుల ఆస్తి లేదా స్మారక అలాగే ఏదైనా కూడా ఉంచి లాకర్లో పెట్టండి. ఇలా చేయడం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈరోజు మీకు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకి ఉద్యోగం అన్నీ కూడా బాగానే ఉన్నాయి. కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక కన్యారాశి విషయానికి వస్తే ఇతరులతో పంచుకోవడం వలన ఆరోగ్యం ఇంకా మెరుగుపడుతుంది. మీరు పర్యావరణానికి సంబంధించి ఒకవేళ పొదుపు చేస్తుంటే తప్పక లబ్ధిని పొందుతారు. మీకు చిరకాలంగా ఉన్న అప్పులను తీర్చేస్తారు. ప్రేమకై జీవితం బహు హుషారుగా, వైబ్రెంట్గా ఉంటుంది. మీ పనిలో అభివృద్ధికరమైన మార్పులు తీసుకురావడంలో మీ సహ ఉద్యోగులు సమర్థిస్తారు. మీరు కూడా త్వరితంగా చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. కింద పనిచేసే ఉద్యోగులు సానుకూల ఫలితాలను సాధించేలాగా మరింత కష్టపడి పనిచేయడానికి మోటివేట్ చేయండి. ఈరోజు మీరు మీ మేధను పదును పెట్టండి. చదరంగం అలాగే ఏవైనా పజిల్కి సంబంధించిన వాడండి. కథ, కవిత లేదా భవిష్యత్తులో ప్రణాళికలు అనేది చేపడతారు. ఇటీవల మీరు గతంలో కొన్ని దుస్సంఘటనలు జరిగి ఉంటాయి. సో మీ పట్ల తనకు ఎంతటి ఆదరణ భావం ఉందో ఈరోజు మీ జీవిత భాగస్వామి గుర్తు చేస్తుంది. ఈరోజు మీకు అదృష్ట సంఖ్య 6, అదృష్ట రంగు పారదర్శక చంద్రికా రంగు వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం శివలింగానికి నీటిని అభిషేకం చేయండి. ప్రేమ జీవితంలో పవిత్రంగా ఉంటారు. ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగ విషయంలో చాలా అద్భుతంగా ఉంటారు. ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే డబ్బు పరిస్థితి, ఆర్థిక సమస్యలు టెన్షన్కి కారణమవుతాయి. ఈ రోజు స్త్రీలు పురుషుల వలన, పురుషులు స్త్రీల వలన సహాయ సహకారాలతో వ్యాపారంలో లాభాలను గడిస్తారు. మిమ్మల్ని ఇష్టపడి శ్రద్ధగా చూసుకునే వారితో విలువైన సమయాన్ని కొంతసేపు గడపండి. ఈ రోజు మీ ప్రేమ కథ అనుకోని మలుపు తిరుగుతుంది. మీ ప్రియమైన వారు మీతో వివాహానికి సిద్ధపడి మీతో మాట్లాడతారు. మీరు నిర్ణయం తీసుకునే ముందు అన్ని ఆలోచించి నిర్ణయం తీసుకోవడం చెప్పదగిన సూచన. ఈరోజు మీరు కొన్ని చిన్నవే అయినా పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేస్తారు. మీరు శరీరాన్ని ఉత్తేజంగా, దృఢంగా ఉంచుకోవడానికి రూపకల్పనలు చేస్తారు. కానీ మిగిలిన రోజులలాగే మీరు వాటిని అమలు పరచడంలో విఫలం చెందుతారు. మీ బెటర్ హాఫ్ ఈరోజు మీకు ఎంతో ఇష్టంగా ఉంటారు. ఈరోజు అదృష్ట సంఖ్య 8, అదృష్ట రంగు నలుపు కానీ నీలం రంగు కానీ వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం అద్భుతమైన ఆరోగ్యానికి భైరవ దేవుడిని వెళ్ళి పూజించండి, అంతా మంచి జరుగుతుంది. ఈరోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. ఆరోగ్యం విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే మీ ఖర్చుదారితనాన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఈరోజు అవసరమైన వాటినే కొనండి. పెట్టుబడి పథకాల విషయంలో ఆకర్షణీయంగా కనిపించినా లోతుగా ఆలోచించి మూలాలు, పూర్వపరాలు మరిన్ని తెలుసుకోండి. ఈ విషయంలో ఏదైనా కమిట్ అయ్యే ముందు నిపుణులు, అనుభవజ్ఞుల సలహా పొందండి. మీ భార్యతో ఏదైనా కూడా సఖ్యత నేర్పే విధంగా బహు మంచి రోజు ఈరోజు అవుతుంది. ఒక కుటుంబంలో మసిలే ఇద్దరి మధ్యన సంపూర్ణమైన ప్రేమ, నమ్మకం అనేవి వారి బంధుత్వంలో చోటు చేసుకుంటాయి. వారు బాధ్యతలను స్వీకరించడానికి సంసిద్ధంగా ఉంటారు. నిర్మాణాత్మకమైన సంప్రదింపులను కొనసాగించాలి. రొమాన్స్ మీ మనసును పరిపాలిస్తుంది. ఈ రోజు చేసిన పొదుపు మీకు ఆకర్షణీయమైన లాభాలను తీసుకొస్తుంది. కానీ భాగస్వాముల నుండి బహుశా వ్యతిరేకతను ఎదుర్కొంటారు. రోజులు మరింత మంచిగా ఉండటానికి మీరు మీ కొరకు బిజీ సమయాన్ని కేటాయించుకొని బయటకు వెళ్ళటం నేర్చుకోండి. మనస్పర్ధలన్నింటినీ పక్కన పెట్టి మీ జీవిత భాగస్వామి వచ్చి మీ ఒళ్ళో వాలితే జీవితం నిజంగా ఎంతో ఎక్సైటింగ్గా మారుతుంది. ఈరోజు మీరు చేయాల్సిన అదృష్ట సంఖ్య 1, అదృష్ట రంగు ఆరెంజ్ కలర్, బంగారం రంగు వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం, డబ్బు ఎక్కువగా మీకు రావాలి అనుకుంటే ఉదయం పూట సూర్యదేవునికి ఎరుపు పువ్వులు అనేది సమర్పించండి, మంచి జరుగుతుంది. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ, పెళ్ళైన వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. సంపద, కుటుంబం, ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే మీ శక్తిని తిరిగి పొందటానికి పూర్తిగా విశ్రాంతిని తీసుకోండి. ఈ రోజు ఇంటికి సంబంధించిన చిన్న చిన్న వస్తువుల మీద ఖర్చు చేస్తారు. ఇది మీ యొక్క ఒత్తిడిని తగ్గిస్తుంది. ఇతరులను మురిపించే మీ గుణం, మెప్పును పొందే మీ సామర్థ్యం రివార్డులను తెస్తుంది. ప్రతిరోజు ప్రేమలో పడటం అనే స్వభావాన్ని మార్చుకోండి. విద్యార్థి చాలా మంచి రోజును గడుపుతాడు. వారు పరీక్షలు చాలా బాగా వ్రాస్తారు. మీ మనసులోకి పోనివ్వకండి. దాని బదులు కష్టపడి పనిచేయడానికి లక్ష్యాన్ని ఏర్పరచుకోండి. సెమినార్లు, ఎగ్జిబిషన్ల వలన మీరు కొత్త విషయాలు తెలుసుకుంటారు. కాంటాక్ట్లు అనేది పెరుగుతాయి. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామిని రొమాంటిక్ డేట్కు తీసుకెళ్తే అది మీ బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. ఈరోజు మీకు అదృష్ట సంఖ్య 7, అదృష్ట రంగు లేత తెలుపు లేదా తెలుపు రంగు వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం, పూజ గదిలో లేదా బలిపీఠం వద్ద కేతు యంత్రాన్ని ఉంచండి. ఇలా చేయడం వల్ల వ్యాపారం, పనిలో మీరు అద్భుతమైన ఫలితాలను సాధిస్తారు. ఈరోజు మీకు కుటుంబం, ఉద్యోగం బాగానే ఉంది. ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే మీ సౌమ్య ప్రవర్తన మెప్పు పొందుతుంది. చాలామంది ఈరోజు మిమ్మల్ని పొగుడుతారు. అంతగా ప్రయోజనకరమైన రోజు కాదు కనుక మీ వద్ద గల డబ్బును జాగ్రత్తగా చెక్ చేసుకొని మీ ఖర్చులను పరిమితం చేసుకోండి. ఒక సాయంత్రం వేళ ఒక పాత స్నేహితుడు ఫోన్లో పలకరించి అద్భుతమైన జ్ఞాపకాలను తీసుకొని వస్తారు. మీ ప్రియమైన వారికి ఈ ప్రపంచం ఒక చక్కని నివాస యోగ్యంగా ఉంటుంది.
భారీ భూకంప వ్యవహారాలని డీల్ చేసే స్థాయిలో ఉంటారు. అందరినీ ఒక చోట చేర్చి వినోదాత్మక ప్రాజెక్టులలో కలుపుకుంటూ ఈరోజు పోతారు. ఈరోజు నిజంగా ప్రయోజనకరంగా ఉండాలి అంటే ఇతరులు చెప్పిన సలహాలను కూడా వినండి. ఈరోజు మీ వైవాహిక జీవితంలోని అత్యంత గొప్ప రోజుల్లో ఒకటిగా మారబోతోంది. ఈరోజు అదృష్ట సంఖ్య 7, అదృష్ట రంగు లేత తెలుపు రంగు లేదా తెలుపు రంగు వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం మహిళలకు తెలుపు రంగు బట్టలు దానం చేయండి. ఇలా చేయడం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీకు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు చాలా అద్భుతంగా ఉంటుంది. సంపద విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక కుంభరాశి విషయానికి వస్తే బిడ్డలు లేదా వృద్ధుల యొక్క ఆరోగ్యం పాడవడం మీ వైవాహిక జీవితంపై ప్రభావాన్ని నేరుగా చూపగలుగుతుంది. అందువల్ల మీరు ఆందోళన అస్సలు చెందకండి. మీకు తెలిసిన వారి ద్వారా కొత్త ఆదాయ మార్గాలు పుట్టుకొస్తాయి. ఇంటి పనులు పూర్తి చేయడంలో పిల్లలు మీకు సహాయపడతారు. ఈ రోజు గులాబీల పరిమళాలు మిమ్మల్ని ముంచెత్తుతాయి. ఎందుకంటే ప్రేమ తాలూకు పారవస్యాన్ని అనుభూతి చెందుతారు. కొత్తవి నేర్చుకోవాలన్న మీ దృక్పథం బహు గొప్పగా ఉంటుంది. మీరు ఆకస్మికంగా పనికి సెలవు పెట్టి మీ కుటుంబంతో సమయాన్ని గడుపుతారు. మీరు మీ జీవిత భాగస్వామి ఇటీవలి కాలంలో చాలా ఆనందిస్తూ ఉంటే ఈ రోజు మరింత ఎక్కువగా ఆనందించే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీకు అదృష్ట సంఖ్య 5, అదృష్ట రంగు ఆకుపచ్చ రంగు లేదా తత్సమ రంగు వేసుకుంటే మంచిది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం శివలింగానికి అభిషేకాన్ని చేయండి. ప్రేమ జీవితంలో పవిత్రంగా ఉంటుంది. ఈ రోజు మీకు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక మీనరాశి విషయానికి వస్తే విధేయత గల మనసు, ధైర్యం నిండిన మీ శ్రీమతి మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. కొత్త పథకాలను, వెంచర్లను ప్రారంభించడానికి ఇది మంచి రోజు అవుతుంది. కుటుంబ సభ్యులు లేదా సన్నిహితులు, మిత్రులు మీకు ఈరోజు అందమైన రోజుగా మిగిలిపోతారు. మీ భాగస్వామి లేనప్పుడు మీరు వారి సాన్నిధ్యాన్ని అనుభవిస్తారు. కొత్త ప్రాజెక్టులు, పథకాలు అమలుపరచడానికి ఇది మంచి రోజు అవుతుంది. మీ ఖాళీ సమయాన్ని మీ యొక్క ఆప్త మిత్రుడితో గడుపుతారు. ఈ రోజు మీ వైవాహిక జీవితానికి ఎంతో గొప్ప రోజనే చెప్పాలి. మీ జీవిత భాగస్వామిని మీరు ఎంతగా ప్రేమిస్తున్నది ఈ రోజు తను తెలుసుకుంటుంది. ఈ రోజు మీకు అదృష్ట సంఖ్య 3, అదృష్ట రంగు కాషాయం కానీ పసుపు రంగు కానీ వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం మతపరమైన ప్రదేశాలలో స్వచ్ఛమైన నెయ్యి, కర్పూరాల్ని అక్కడ భక్తులకి విరాళంగా ఇవ్వండి. కుటుంబం ఆనందంగా ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. కుటుంబం విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇది వాళ్ళ మార్చి 24 సోమవారం 2025 రాశి ఫలాలు. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని పాటించండి. అందంగా అద్భుతంగా మీకు ఈరోజు ఉంటుంది. అలాగే కష్టపడి పనిచేసే వాళ్ళని ఎప్పుడూ ఆ శివయ్య అనుగ్రహిస్తూనే ఉంటాడు. కాబట్టి కష్టపడి పనిచేయండి, అప్పుడు ఆ శివయ్య అడగకుండానే మీకు అన్నీ తీసుకొచ్చిస్తాడు. సో కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన పరిహారాలు పాటిస్తూ కష్టపడి పనిచేయండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. శుభమస్తు. రేపు మళ్ళీ రాశి ఫలాల గురించి తెలుసుకుందాం.